హలో ప్రజలారా, అందరూ ఎలా ఉన్నారు? So welcome back to SRLM family channel. నేనైతే దీన్ని తయారు చేశాను, ముంబై ఇండియన్స్ది. అంటే ఊరికే స్టాండ్ లాగా బాల్, వికెట్స్, బ్యాట్. నేనేదో వచ్చినట్టు తయారు చేశాను లేండి.
నిన్న హోంవర్క్ ఏం రాసావు? నాన్న ఏం చెప్పాడు? నేనేం చెప్పాను? నిన్న హోంవర్క్ ఏం చేసావు?
20 టేబుల్స్
ఏ సబ్జెక్ట్? టేబుల్స్ రాసావా? కంప్లీట్ చేసావా? చేసావా చెప్పు.
చేశా.
ఇది ఫ్రెండ్స్, మా అబ్బాయికి అమ్మాయికి ఇద్దరికి జలుబు చేసింది చూడండి. ఇప్పుడే ముక్కు తుడుచుకొని వచ్చు. కళ్ళల్లో చూడండి కళ్ళు. కానీ నిద్రపోండి, కొంతసేపు రెస్ట్ తీసుకోండి అంటే తీసుకోరు. పొద్దున్న లేచి నుండి ఇదో వీటన్నిటికీ ఏందో అర్జెంటుగా
గైస్, మీకు ఒక అమ్మ నన్ను
వర్క్ ఉన్నట్టు ఇవన్నీ చేశారు. ఇప్పుడు మా అమ్మాయి చేస్తుంది, అది చూసారంటే ఇద్దరు కలిసి చేసిన బేభత్సం.
నాది నేను చేసా.
చిట్టి చిట్టి బొమ్మలకి పెద్ద పెద్ద డస్ట్ అంతా వచ్చిద్దండి. అంటే కాగితాలు కట్ చేసినవి అవన్నీ. ఇప్పుడు ఈయన ఏందో చెప్తారంట, చెప్పండి.
మీకు క్రికెట్కి ఒక ఫ్యాక్ట్ చెప్తానన్నమాట. ఇప్పుడు క్రికెట్లో బాల్ అనేది ఎలా స్వింగ్ అయ్యిద్ది అనేది మ్యాటర్ అనమాట. ఒక సైడ్ రఫ్గా ఉంచుతారనమాట బౌలర్స్, ప్లేయర్స్ ఒక సైడ్ రఫ్గా ఉంచి ఇంకో సైడ్ స్మూత్గా ఉంచుతారనమాట.
తర్వాత చెప్పు. అంతేనా?
ఇప్పుడు బాల్ని వేసినప్పుడు చూడండి, మీకు చెప్తున్నాను, ఇక్కడ లైన్ ఉంది కదా, దాని మీద చేతులు ఇలా పెట్టాలి. చెయ్యి ఇక్కడ ఇలా వచ్చింది, ఇలా వచ్చింది అనమాట.
పెట్టాలే, వీడియో పెడుతున్నాను.
వేలు కూడా ఇక్కడ లైన్ మీద పెట్టాలి ఇలా. తర్వాత హ్యాండ్స్ ఇలా పెట్టాలి ఇలా. స్వింగ్ ఎలా అయ్యిద్దంటే ఒక సైడ్ రఫ్గా ఇంకో సైడ్ స్మూత్గా. నేను కూడా ఇక్కడ స్మూత్గా రుద్దాను, ఇక్కడ హార్డ్గానే ఉంది లేండి. ఇక్కడ ఇంకాస్త స్మూత్గా చేయాలి. ఇలా వచ్చింది కదా ఆపోజిట్గా ఎయిర్ గాలి ఇలా వచ్చినప్పుడు ఈ రఫ్గా ఉన్న సైడు అంటే స్మూత్గా వెళ్ళదు, ఫ్లో అవ్వదు గాలి. స్మూత్గా ఉన్న సైడ్ వెళ్ళిద్ది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మనిషికి జెడ్ పెట్టి రైట్ సైడ్ ఆన్ చేస్తే ఏమైద్ది? ఆటోమేటిక్గా లెఫ్ట్ సైడ్ వెళ్తాడుగా. అదే ఇక్కడ జరిగిద్ది. స్మూత్గా ఉన్న సైడ్కి ఆపోజిట్ సైడ్ బాల్ వెళ్ళిద్ది.
సరే, నిన్నేందంటుంది 10 ఇయర్స్కి నువ్వు క్రికెట్ మ్యాచ్ ఆడలేదని ఏందో చెప్తున్నావు మీ నాన్నతోటి.
14 ఇయర్స్ వాళ్ళు మ్యాచ్ ఆడుతుంటే మా నాన్న యూట్యూబ్లో అది పెట్టాడు. ఇండియాకి 14 ఇయర్స్ ఎబో వాళ్ళు ఆడుతున్నారు గ్రౌండ్లో. మా నాన్న చూసి నేర్చుకోరా, 14 ఇయర్స్ వాళ్ళు గేమ్ ఆడుతున్నాడు వెళ్ళి క్రికెట్లో అన్నాను. నేను అప్పుడు ఏమన్నాను తెలుసా, వాడు 14 ఇయర్స్కే క్రికెట్ ఆడుతున్నాడు, అది కూడా గ్రౌండ్లో వేరే దేశంతో బ్యాటింగ్, అది కూడా. నాకు 10 ఏళ్ళు, నేను ఇంకా అసలు ట్రైనింగ్ కూడా తీసుకోను, నేను ఎవరికి చెప్పుకోవాలి అన్నాను.
10 ఇయర్స్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు కదరా, నవంబర్ రావాలి నీకు.
10 ఇయర్స్ అయిపోయాను.
10 ఇయర్స్ 9 కంప్లీట్ అయ్యింది. అవును, నువ్వు 24 గంటలు గేమ్స్ ఆడుతూనే ఉంటావు. ఫుడ్ ఏమైనా తీసుకొని బాగా స్టామినా పెంచుకోమని కదా చెప్తుంది ఈ సెలవుల్లో.
ఎస్ ఎస్,
చెప్పు, నీ ఫ్రెండ్స్కి ఏం చెప్తావు?
అదేదో చిన్న మిస్టేక్ లేదు, అలవాట్లో పొరపాటు అనుకోండి. ఇది క్రికెట్ బ్యాట్
సరే అయితే బాయ్ చెప్పేసి. అయితే
కూడా మీరు ఒక షాట్ అనమాట. ఇలా
ఈ బ్యాట్ ఎవరిచ్చారంటే, నేను చెప్పానండి, ఒక వీడియో పెట్టాను. చింటూ అంటే హైదరాబాద్లో మేము అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు. ఈయన గారు అన్ని గేమ్స్ పట్ల ఇంట్రెస్ట్, చిన్న ఏజ్ ఎంత 5 ఇయర్స్ ఏ ఉంటుందండి, 4 ఇయర్స్ బ్యాక్ అన్నమాట. మాకు ట్రాన్స్ఫర్ వచ్చేటప్పుడు ఈ బ్యాటు ఇది పెద్దవాళ్ళు ఆడేదండి, ఇది ఇచ్చారండి గిఫ్ట్గా. ఇది ఇంకొకటి పెద్ద కిట్టు పాపకి, ఈ బాబుకేమో ఇవి ఇచ్చారండి. మామయ్య, చింటూ మామయ్య అని వెళ్ళిపోతాడనమాట ఆ బాబు దగ్గరికి. ఓకే, ఇదిగోండి మా బాబు తయారు చేసిన క్రికెట్ మ్యాచ్, ముంబై ఇండియన్స్ అంట.
ఆగి ఇంకొకటి
మా అమ్మాయి ఏందో వచ్చింది.
ఈ బ్యాట్కి నేను ఒక షాట్ కొట్టడానికి చూపిస్తాను చూడమ్మా.
లెంత్ ఎక్కువ అయ్యి.
ఇక్కడ ఇలా రైట్ హ్యాండ్ని మొదట్లో ఇలా పట్టుకోవాలి, దీని కింద ఇలా పెట్టి అమ్మ చేతి చేతి ఇలా వస్తుంది, కొంచెం దూరం ఇలా వస్తుంది, దాన్ని ఇలా కొట్టచ్చు
ఓకే, లెంత్ ఎక్కువైపోయింది మళ్ళీ వీడియో.
ఇలా. మళ్ళీ ఇలా ఇలా మామూలుగానే ఈసారి ఫింగర్ ఇలా కాదు, మీరు పెడతానంటే పెట్టుకోండి, పెడితే టర్నింగ్ అనమాట.
నీ అంబిషన్ ఏంది అంటే నువ్వు అసలు ఏమంటున్నావు, నీ గోల్ ఏంది, నువ్వేమనుకోవాలి అవ్వాలనుకుంటున్నావు పెద్ద అయిన తర్వాత?
బ్యాట్ క్రికెటర్
సీరియస్గా చెప్పు, జోక్గా.
క్రికెటర్
ఇంకా నెక్స్ట్ ఏదో అవ్వాలనుకుంటాను, అదేంటది?
అది నిజం అయిందో లేదో చెప్పండి గైస్. ఇప్పుడు క్రికెట్ ఆడితే అది అయిపోతే ఏ జాబ్ కావాలంటే అది ఇస్తారు కదా, ఇస్తారంట. అది నిజమో కాదో కామెంట్ చెయ్యండి మీరు, ఓకేనా? ఇప్పుడు నేను షార్ట్ చూపిస్తా.
ఓకే, వాళ్ళు ఇస్తారు. తర్వాత నువ్వేం కావాలనుకుంటున్నావు క్రికెట్ ఆడిన తర్వాత?
పోలీస్
స్పోర్ట్స్ కోటాలో.
పోలీస్. ఇప్పుడు నేను ఒకటి చెప్పాలి, ఆగుతావా? ఇప్పుడు మొదట్లో మామూలుగానే పట్టుకోండి, లెఫ్ట్ హ్యాండ్ని మీరు చివర్లో పట్టుకోండి ఇలా, లేకపోతే కొంచెం పైన పట్టుకుంటారంటే అది మీ ఇష్టం.
కొంచెం దూరం వెళ్తాం.
అది ఫ్రెండ్స్, వీళ్ళేమో చాలా చెప్పాలనుకుంటారు, నాకేమో ఫోన్ పట్టుకోలేక నీరసం వచ్చింది.
ఇదేమో ఇలా ఇలా చేయి.
ఇలా 7 ఇయర్స్ నుండి ఇలానే ఏ ఒకటి చేసేటప్పుడు వీడియో తీయమంటారు, నాకేమో చేతులు నొప్పులు వస్తాయి. నేను తీయలేక అంతంతసేపు చాలా వదిలేసాను, మామూలుగా ఆడుకోండి అని చెప్తా ఉంటాను.
ఒకసారి అట్లే అక్క. ఇప్పుడు నేను చూపిని అమ్మా. ఫస్ట్ ఇలా చెయ్యి ఎత్తాలి, తర్వాత రైట్ హ్యాండ్ ఇలా ట్విస్ట్ చేసి దీన్ని కిందకి ఇలా దించి ఇది చూడండి, ఇలా గట్టిగా పట్టుకొని దీన్ని కూడా ఇలా ట్విస్ట్ చేసి ఇలా అంటామే, అయిపోయింది.
సరే ఓకే, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
Bye friends, love you all.
ఏయ్ చిన్నపిల్లలు అనకూడదు, బాయ్ చెప్పు.
Bye friends. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ క్రికెట్లో విన్ అయితే మనకు కావాల్సిన జాబ్ ఇస్తారంటారు కదా, అది ఎంతవరకు నిజం అన్నదాన్ని కామెంట్. బాయ్ అండి.